పశ్చిమ గోదావరి జిల్లాలో హిట్ అండ్ రన్ కింద హిట్ అండ్ రన్ కేసులుగా పరిగణిస్తూ 70 కేసులు నమోదయ్యాయి గత 2022, 23, 24 సంవత్సరాల్లో. ఆ కేసుల్లో ప్రమాదవశాత్తు వెహికల్ పోలీసు గుర్తించనందువల్ల మరణించినట్లయితే, మరణం సంభవించినట్లయితే 2 లక్షలు, గాయాలు జరిగినట్లయితే 50,000 రూపాయలు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే అవకాశం ఉంది. జిల్లా జడ్జి గారి అధ్యక్షతన ఉన్నటువంటి కమిటీ రివ్యూ చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఆకివీడు మండలంలో రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ ఒక కేసుని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫారం 1 క్లెయిమ్ దారు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఫారం 2 కింద డిప్యూటీ కలెక్టర్ నేను క్లెయిమ్ ఎంక్వైరీ ఆఫీసర్గా ఉండి రికమెండ్ చేస్తాను. ఆ విధంగా కలెక్టర్ గారి దగ్గర ఆర్డర్ తీసుకొని జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్ డేటాబేస్లో మనం కనుక అప్లోడ్ చేసినట్లయితే క్లెయిమ్దారికి నేరుగా వ్యక్తి కనుక మరణించినట్లయితే 2 లక్షలు, గాయాలు జరిగినట్లయితే 50,000 వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాతాలో జమ అవుతాయి. ఈ